శరన్నవరాత్రులు శరన్నవరాత్రులు అంటూ ఉంటాం మనం. శరన్నవరాత్రులు అన్నమాట దేనివల్ల వచ్చింది అంటే శరదృతువు యందు మనం జరుపుకునేటటువంటి నవరాత్రులు కనుక. శరదృతువునందు జరుపుకునేటటువంటి నవరాత్రులకు ఇంత ఖ్యాతి దేనివల్ల వచ్చింది, ఇంత పవిత్రత దేని వలన కలిగింది అంటే, శరదృతువు యందు ఇక నల్లటి మేఘములు ఉండవు. తెల్లటి మేఘాలు దూది పింజల్లా ఆకాశమంతా ఆవరించి అత్యంత వేగంతో వెళ్ళిపోతుంటాయి. జగత్తుకి మేఘస్వరూపం చేయవలసినటువంటి ఉపకారం శ్రావణ భాద్రపద మాసాల్లో విశేషమైనటువంటి వర్ష రూపంలో పూర్తయిపోతుంది. కాబట్టి ఇప్పుడు తమ దగ్గర ఉన్నదంతా వర్షించి వెళ్ళిపోతున్నటువంటి ఆ తెల్లటి మేఘాల్ని చూసి మనం ఒక నమస్కారం చేస్తాం. మీదన్నదంతా మాకిచ్చి మా అభ్యున్నతిని అపేక్షించి మేము కృతజ్ఞత చెప్పామా చెప్పలేదా కూడా చూసుకోకుండా మీరు ఎక్కడో ఉప్పు నీటి సముద్రంలో ఉన్నటువంటి నీటిని తాగి చల్లటి నీటిని మా యందు వర్షించి మీరు మాత్రం అంత వేగంగా నిరాధారమైన ఆకాశంలో ఏ విధమైన కృతజ్ఞత ఆశించకుండా వెళ్ళిపోతున్నారు. మాకు దాహార్తిని తీర్చి మేము పాడి పంటలను పొంది సమృద్ధిగా ఉండేటట్టుగా అనుగ్రహించినటువంటి ఓ మేఘస్వరూపమా నీకు నమస్కారం అని ఈ శరత్కాలంలో కనపడేటటువంటి తెల్లటి దూది పింజ వంటి మేఘముల యొక్క ముద్దలకి మనం నమస్కారం చేస్తాం. శరత్కాలం ఆకాశమంతా తెల్లటి మబ్బులతో ఉంటుంది. శరత్కాలంలో వచ్చేటటువంటి చంద్రుడికి పరిణత చంద్రుడు అని పేరు. ఈ శరత్కాలానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే తెలుపుతనం ఎక్కువ. చంద్రబింబంలోంచి వచ్చేటటువంటి కాంతి విశేషంగా ఉంటుంది. ఆకాశమంతా తెల్లటి చీర కట్టుకుందా అన్నట్టుగా తెల్లని మబ్బుల గుంపులతో కూడి ఉంటుంది. శారదాదేవి కూడా తెల్లగా ఉంటుంది. మనకి శాస్త్రంలో ఒక గమ్మత్తైనటువంటి అనుబంధాన్ని చెప్తూ ఉంటారు. మనకి ఉన్నది ఒక్క పరబ్రహ్మమే మూడు కార్యములను నిర్వహించేటప్పుడు మూడుగా భాసిస్తూ ఉంటాడు తప్ప ముగ్గురు ఉన్నారని కాదు దాని అర్థం. ఉన్నదొక్కటే పదార్థం. ఏకస్త్వమేవ బహుధా భవభాసిలోకే నిశంకధీర్వృషభకేతన మల్లినాథ. ఆ ఉన్న ఒక్కటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులని సృష్టి చేసేటప్పుడు బ్రహ్మగా, స్థితికారకుడిగా విష్ణువుగా, లయకారకుడిగా రుద్రుడిగా మూడుగా కనపడేటటువంటి ఒక్క పదార్థం. మూడు రూపములకు మూడు లోకములకు మూడు కాలములకు మూలమగుచు భేదమగుచు తుదిక భేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే పాలనయన అంటారు పోతన గారు. ఆ ఉన్న ఒక్క పదార్థమే మూడుగా కనపడుతుంటుంది. మూడుగా కనపడేటటువంటి ఈ పదార్థం ముగ్గురు శక్తులను కలిగి ఉంటుంది. మళ్ళీ ఉన్నది ఒక్క పరబ్రహ్మమే, ఆ పరబ్రహ్మము యొక్క శక్తియే మూడుగా భాసిస్తుంది. బ్రహ్మగారి శక్తిగా ఉన్నప్పుడు సరస్వతి, విష్ణు శక్తిగా ప్రకాశించినప్పుడు లక్ష్మి, రుద్రశక్తిగా ప్రకాశించినప్పుడు ఆమెయే రుద్రాణి. మూడుగా కనపడుతుంది. ఇందులో బ్రహ్మగారి చెల్లెలు లక్ష్మీదేవి, విష్ణువు యొక్క చెల్లెలు పార్వతీదేవి.
శంకరుని యొక్క చెల్లెలు సరస్వతీదేవి. అదో గమ్మత్తైనటువంటి అనుబంధాన్ని ఆవిష్కరిస్తారు. అసలు ఇలా ఎందుకు వచ్చింది అంటే చమత్కారంగా ఒక ఆయన అన్నారు, బొత్తిగా ఇద్దరైతే కుండ మార్పిడి అయిపోతుంది కనుక అన్నాడు. అందుకని ముగ్గురు మూర్తులుగా ఉంటారు. ఈ ముగ్గురు మూర్తులలో బ్రహ్మగారి చెల్లెలైనటువంటి లక్ష్మిని నారాయణుడు స్వీకరించాడు. నారాయణుని చెల్లెలు నారాయణిని పరమశివుడు స్వీకరించాడు. పరమశివుడి చెల్లెలు సరస్వతిని చతుర్ముఖ బ్రహ్మగారు స్వీకరించారు. అందుకే శంకరుడు తెలుపు, సరస్వతి తెలుపు, సరస్వతియే శారద. ఇద్దరూ తెలుపు, ఇద్దరూ తెలుపు. ఈ కాలము తెలుపు, ఈ కాలములో ఆకాశము తెలుపు, మబ్బులు తెలుపు, చంద్రుడు తెలుపు, అన్నీ తెలుపు. ఈ తెలుపు శాంతికి కాంతికి రెండిటికీ కూడా ప్రతీకై భాసిస్తూ ఉంటుంది. మీరు చూడండి, పరమశివుడు దక్షిణామూర్తిగా కూర్చుని ఉంటే ఎటువంటి స్వరూపంతో ఉంటాడో శారదా స్వరూపం కూడా అటువంటి స్వరూపంతో ఉంటుంది. దక్షిణామూర్తిగా పరమశివుడు కూర్చుంటే జ్ఞానమునకు ఆలవాలం. మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాంతే వసదృషిగణైర్ అవృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందరూపం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. వటవిటపి సమీపే భూమిభాగే నిషణ్ణం సకలమునిగణానాం జ్ఞానదాతారమారాత్ త్రిభువన గురుమీశం దక్షిణామూర్తిదేవం జనన మరణ దుఃఖచ్ఛేద దక్షం నమామి అని పిలుస్తాం. ఆయన జనన మరణములనేటటువంటి దుఃఖముల నుంచి పైకెత్తి శాశ్వతమైనటువంటి జ్ఞానమును ఇచ్చి ఆ జ్ఞానము వలన మళ్లీ పుట్టవలసిన అవసరం లేని పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని ఇయ్యగలిగినటువంటి పరమాత్మ పరమశివుడు. అటువంటి పరమశివుని యొక్క చెల్లెలు శారద. దక్షిణామూర్తి స్వరూపంగా శంకరుడు ఏది చేస్తాడో సరస్వతీ స్వరూపం కూడా అదే చేస్తుంది. శివుడు తెలుపు, శారద తెలుపు. శివుడు చేతిలో పుస్తకం పట్టుకుంటాడు, జపమాల పట్టుకుంటాడు దక్షిణామూర్తిగా. అందుకే ఆయన్ని గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః అంటారు. అటువంటి దక్షిణామూర్తి స్వరూపం ఎలా చేతిలో జపమాల పుస్తకం పట్టుకుంటుందో శారదాదేవి కూడా అలాగే చేతిలో జపమాల పుస్తకం పట్టుకుంటుంది. ఇది నేను ఈ మధ్యకాలంలో కాలడి వెళ్ళినప్పుడు ఆ కాలడీలో చూశాను. ఒక మహానుభావుడు శృంగేరి శారదాదేవిని పెయింటింగ్గా వేశారు. ఆ అద్భుత స్వరూపాన్ని చూసి ఇక్కడికి తీసుకొస్తే గోపాలకృష్ణ గారు దాన్ని ఇవాళ ఇంత గొప్ప అవనికగా ఆవిష్కరించారు. ఆ శారదా స్వరూపం తెలుపు, ఆవిడ కూడా జపమాల పుస్తకం పట్టుకుంటుంది. ఈ జపమాల పుస్తకం రెండూ కూడా జ్ఞానసిద్ధికి హేతువులుగా ఉంటాయి. అందుకే మూకశంకరులు కామాక్షి అమ్మవారి మీద స్తోత్రం చేశారు. కామాక్షి అమ్మవారి మీద స్తోత్రం చేసేటప్పుడు అమ్మవారిచ్చినటువంటి వాక్కుల చేతే ఆయన అమ్మవారిని స్తోత్రం చేశారు. మీకు నేను ఎన్నో పర్యాయములు దాని గురించి వివరణ చేసి ఉన్నాను మూకపంచశతి గురించి. మూకశంకరులు సహజంగా మాటలు రానివారు. అటువంటి వారు కామాక్షి అనుగ్రహం చేత వారికి నోట మాట వస్తే అమ్మవారి మీద 500 శ్లోకాలు 5 శతకాల రూపంలో చెప్పారు. ఆర్యా శతకము, మందస్మిత శతకము, పాదారవింద శతకము, స్తుతి శతకము, ఇలాగా.
అందులో ఆర్యాశతకం అని ఒక శతకం. ఆర్యాశతకంలో కామాక్షిదేవిని మూకశంకరులు స్తోత్రం చేశారు. ఎంత గమ్మత్తైన స్తోత్రం చేశారంటే, ఎవరికి అమ్మవారి అనుగ్రహం కలుగుతుందో వారికి అమ్మవారి యొక్క స్వరూపము యొక్క యథార్థమైనటువంటి స్థితి గోచరమవుతుంది. కామాక్షి చేతులలో పట్టుకునేది చెరుకు విల్లు, పుష్పబాణాలు, అంకుశము, పాశము. లలితాపరాభట్టారికా స్వరూపం ఎలా పట్టుకుంటుందో అలా పట్టుకుంటుంది. అలా పట్టుకునేటటువంటి కామాక్షి ఆర్యాశతకం చేసేటప్పుడు మూకశంకరులకి ఒక గమ్మత్తైన రూపంతో హృదయ పీఠిక మీద, ఆయనకి ఆ హృదయ ఫలకం మీద దృగ్గోచరమైంది. ఆయన అప్పుడు ఆర్యాశతకంలో అమ్మవారిని స్తోత్రం చేశారు. అందులో ఆయన అంటారు, విమలపటి కమలకుటి అని మొదలుపెట్టారు. విమలపటి అంటే తెల్లనైనటువంటి వస్త్రమును కట్టుకుని ఉన్నది. కామాక్షి స్వరూపాన్నే మూకశంకరులు స్తోత్రం చేస్తూ తెల్లని బట్ట కట్టుకున్నదానా అని పిలిచారు. తెల్లని బట్ట కట్టుకుని ఉండేటటువంటిది సరస్వతి, శారద. కాబట్టి ఇప్పుడు కామాక్షియే సరస్వతిగా కనపడుతుంది ఆయనకి. కనపడినప్పుడు విమలపటి కమలకుటి, కమలకుటి అంటే ఆవిడ కమలము మీద కూర్చుని ఉన్నటువంటి తల్లి. కమలము మీద కూర్చుని తెల్లటి వస్త్రం కట్టుకుని పుస్తక రుద్రాక్ష శస్త హస్తపుటి అన్నారు. ఒక చేతిలో పుస్తకాలు, ఒక చేతిలో అక్షమాల, జపమాల, వీటిని పట్టుకున్నటువంటి చేతుల యొక్క చివరి భాగములు కలిగినటువంటి తల్లి. అంటే ఈ చేతుల చివరి భాగంతో ఓ చేత్తో పుస్తకాలు పట్టుకుని ఓ చేత్తో ఇలా జపమాల పట్టుకుంది. కాబట్టి పుస్తక రుద్రాక్ష శస్త హస్త పుటి అని పిలిచారు. పిలిచి మూడో పాదం దగ్గరికి వచ్చేటప్పటికి ఒక గమ్మత్తైనటువంటి మాట అన్నారు. కామాక్షి పక్ష్మాక్షి అన్నారు. అమ్మా కామాక్షి, నువ్వే శారద, నువ్వే పద్మముల రేకులు ఎలా ఉంటాయో అటువంటి కందులు కలిగినటువంటి తల్లివి నువ్వు. పద్మముల రేకుల వంటి కందులు కలిగినటువంటి ఓ కామాక్షి, నువ్వు కలిత విపంచి. ఇది కామాక్షి స్వరూపంలో కనపడదు, కానీ మూకశంకరులకు అలా దర్శనమైంది అమ్మవారు. కలిత విపంచి అంటే చేతిలో వీణ పట్టుకుని వాయిస్తున్నటువంటి స్వరూపం. ఈ వీణ పట్టుకుని వాయిస్తున్నటువంటి స్వరూపంగా మనకి ప్రకటంగా సరస్వతి స్వరూపం కనపడుతుంటుంది. కాబట్టి కలిత విపంచి. ఇప్పుడు ఆ కామాక్షి స్వరూపాన్నే కామాక్షి అని పిలిచి, కలిత విపంచి వీణ పట్టుకున్నదానా అని పిలిచి ఆయన అన్నారు విభాసి వైరించి. విభాసి వైరించి అంటే బ్రహ్మగారి యొక్క శక్తి స్వరూపమా ఓ సరస్వతి, నీవే కామాక్షి. ఇది జ్ఞానం అంటే. మీరు చూస్తున్నటువంటి మూర్తియే సమస్తము అనేటటువంటి భక్తి, అటువంటి భావన కలగడమే భక్తి యొక్క పరాకాష్ఠ, అదే జ్ఞానం. మూకశంకరులకి ఆర్యాశతకం చేసేటప్పుడు కామాక్షి స్వరూపం శారదా స్వరూపంగా ప్రకాశించి కనపడింది. అటువంటి శారద మూకశంకరుల మాటల్లోనే, మూకశంకరుల మాటలంటే అవి మూకశంకరులు కావు, అమ్మవారి మాటలే. ఎందుకంటే మూకశంకరులకు మాట లేదుగా, మాట ఇచ్చింది అమ్మవారే. మాట రూపంలో మాటలేని మూకశంకరుల చేత మాటగా పైకి తెప్పించిన తల్లి ఎవరుందో ఆ తల్లియే మాట. జీవితంలో దేనికి చెయ్యాలి శరన్నవరాత్రులు అంటే, మిగిలిన పిపీలికాది పర్యంతంలో వాటికి షడూర్ములతోటి జీవనం వెళ్ళిపోతుంది. ఆకలి, దప్పిక, జరా, మరణము, శోకము, మోహము, ఈ ఆరింటితోటే వాటి జీవితం వెళ్ళిపోతుంది. మనకి షడూర్ములు ఉంటాయి, సముద్ర కెరటాలు కొట్టినట్టు కొడతాయి. కానీ మనుష్యుడికి ఉన్నటువంటి అదనపు ప్రజ్ఞ ఏమిటంటే, బుద్ధి చేత నేను ఇది నేర్చుకున్నాను, నేను ఇది నేర్చుకున్నాను, నేను ఇది తెలుసుకున్నాను అంటూ ఉంటాడు. వచ్చిన పెద్ద బాధంతా ఎక్కడొస్తుందంటే, ఈశ్వరుడు తనంత తానుగా ఇచ్చినది కానీ, ఈశ్వరుడు ఇవ్వనిది ఏదీ రాదు అసలు. తన ప్రజ్ఞతో తాను తెలుసుకున్నానన్న ఒక అపోహ చేత కానీ, తెలుసుకున్న ప్రతి విషయం చేత, కలిగి ఉన్న ప్రతి విభూతి చేత మనుష్యునకు అహంకార స్పర్శ ఏర్పడుతుంది. ఒకడు పొడుగ్గా ఉన్నాడు అనుకోండి, వాడు అహంకరించడానికి అదొక్కటి చాలు. నేను చాలా పొడుగండి అహంకరిస్తాడు. వాడు ఒక ఆట బాగా ఆడాడు అనుకోండి, నేను బాగా ఆడతానండి, వాడు అహంకరించడానికి అదొక్కటే చాలు. వాడు అందంగా ఉన్నాడు అనుకోండి, నేను అందంగా ఉన్నాను అదొక్కటి చాలు. ఒకడు బాగా చదువుకున్నాడు అనుకోండి, నేను బాగా చదువుకున్నాను అదొక్కటి చాలు. ఒకడు ఒక మంచి ఉద్యోగంలో ఉన్నాడు అనుకోండి, నేను మంచి ఉద్యోగస్తుణ్ణి అది చాలు. ఒకడికి ఐశ్వర్యం ఉందనుకోండి, నేను చాలా ఐశ్వర్యవంతుణ్ణి అది చాలు. శంకరులు అంటారు, మాకురు ధనజన యవ్వన గర్వం హరతి నిమేషత్కాల సర్వం మాయామయమిదమఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా అంటారు. ఓరి పిచ్చాడా, నువ్వు ఇవన్నీ చూసి ఏవి చూసి అహంకరిస్తున్నావో అవన్నీ కాలం ఎత్తుకుపోతుంది, ఇవేం ఉండేవి కావు. నువ్వు ఎంత పెద్ద పదవిలో ఉన్నానని అహంకరిస్తున్నావో కాలగతి ఎందు ఒకనాడు దాని పక్కన RETD అన్న 4 అక్షరాలు వచ్చి చేరుతాయి. నీ వంక చూసేవాడు ఉండడు. ఇంటి ముందుకు వచ్చి ఓసారి ఎంత హింస పెట్టాడు రా అని వెళ్ళిపోతారు. ఎందుకు వచ్చింది? ఒకనాడు ఐశ్వర్యం ఉంది, అహంకారము భాగవతుల జోలికి వెళ్ళేటట్టు చేసి ఆ ఐశ్వర్యము మధ్య పతనం అయిపోవడానికి హేతు అవుతుంది. ఏది ఉందని నువ్వు అనుకుంటున్నావో అవన్నీ కాలగతిలో వెళ్ళిపోతున్నాయి. నీకున్నవి అసలు నీ శరీరమే ఉండదు. వచ్చిన పెద్ద బాధ అసలు ఏది కల్లరి బొమ్మయౌ కాయమ్మునొల్లా అని అద్దె కొంపల బోలు ఆ లోకమొల్ల, ఇంటి దొంగలు బోలు కొడుకులనొల్ల, ఎందుకీ భోగాలు ఎందుకీ మురుపు, ముందు చా ఉండగా మురియంగనేలా అంటారు మానస పూజలో. దేనికి మురిపాం అంటే ఏదో ఒకటి చూసుకుని మనిషిని పాడు చేసేటటువంటి మొట్టమొదటి లక్షణం ఏది అంటే అహంకారం. ఈ అహంకారాన్ని పక్కకి తీసి నాకు ఏదైనా ఉంటే అది ఈశ్వరానుగ్రహంగా నా యందు భాసించిందనేటటువంటి వినయాన్ని ప్రకాశింపజేయగలిగినటువంటి శక్తి శారదా స్వరూపం. ఇప్పుడు శారదానుగ్రహం కలిగిందనుకోండి, మీకు ఏ చిన్న విభూతి ఉండనివ్వండి, దాని చేత మీరు తరిస్తారు. శారదానుగ్రహం లోపించిందనుకోండి, దానివల్ల మీకు ఏ విభూతి ఉన్నట్టు కనపడినా అది పతనమునకే హేతు అవుతుంది. ఒకడు నీరు తాగడానికి పనికొచ్చిన నుయ్యి ఇంకోడు పడి చచ్చిపోవడానికి పనికొచ్చినట్టు.
ఎందుచేత అంటే కేవలం అహంకారమే కారణం. ఈ అహంకారము పోవాలి అంటే శారద యొక్క కాళ్ళు పట్టుకుని తీరాలి. శరన్నవరాత్రుల ఉపాసన చేసి తీరాలి. శరన్నవరాత్రులలో ఉపాసన చేస్తే శారదాదేవి యొక్క అనుగ్రహం కలిగితే మన యందు ఏ విభూతి ఉండనివ్వండి, అది ఈశ్వరానుగ్రహం అనేటటువంటి ఒక లక్షణం ఏర్పడుతుంది, ఒక వినయం ఏర్పడుతుంది. ఈ వినయం చిట్ట చివర చాలా గొప్ప స్థితికి వెళ్ళిపోయిన మహాపురుషులందరూ ఆఖరికి కోరుకున్నది ఇదొక్కటే తప్ప వాళ్ళు ఇంకొకటి కోరుకోలేదు. నాకు ఈ వినయం నిలబడిపోతే చాలని కోరారు. మీరు చూడండి, దానికి వ్యతిరేకం కట్టకడపటి మెట్టు మీద ఎవడుంటాడో కింద ఖాళీ డబ్బాకి చప్పుడు ఎక్కువ అని ఎవరు అట్టడుగునుంటారో వాళ్ళు అన్నీ నేనే, నా అంత మొనగాడెక్కడని మాట్లాడతాడు. అంటే పైకి ఎన్ని ఉన్నాయని కనపడుతున్నా అన్నీ వాణ్ణి పాడు చెయ్యడానికి ఉన్నవే తప్ప వాడికి పనికొచ్చేవిగా లేవు. ఏమి కారణం? ఒక్కటే కారణం, ఆ పక్కన అహంకార స్పర్శ ఉంది. అహంకార స్పర్శ ఉన్నంతకాలం మీలో ఏ విభూతి ప్రకాశించినా అది అభ్యున్నతికి హేతువు కాలేదు. చిట్ట చివరికి అది పాడు చేయడానికే పనికొస్తుంది. ఇది ఈ లక్షణం విరిగిపోవాలి. ఈ లక్షణం విరిగిపోయేటట్టు చెయ్యగలిగిన ఉపాసనా కాలం శరన్నవరాత్రులు. అందుకే శరన్నవరాత్రుల ఉపాసన చెయ్యకుండా ఏ మనిషి ఉండకూడదు. ఇప్పుడు అమ్మవారి యొక్క అనుగ్రహం చాలా విశేషంగా ప్రసరించేటటువంటి కాలం కాబట్టి శరన్నవరాత్రులు తప్పకుండా చేయాలి. మీరు చూడండి, నేను మీతో ఒక్క మాట మనవి చేస్తాను, ఎలాగో అన్నాను కాబట్టి. అసలు తెల్లవారి లేస్తే మనం ఏ మహనీయుల పేర్లు చెప్తే రెండు చేతులెత్తి నమస్కారం చేస్తామో వాళ్ళందరూ తలలు వంచి నిలబడి నమస్కారం చేశారు. అంతటి మహానుభావుడు, 12 స్కందాల భాగవతాన్ని ఆంధ్రీకరించినటువంటి మహాపురుషుడు పోతనగారు అన్నారు, కారే రాజులు రాజ్యముల్ గెలువరే గర్వోన్నతింపొందరే వారీరి సిరి మూట కట్టుకొని పోవంజాలిరే భూమిపై పేరైనన్ కలదే శిబి ప్రముఖులున్ ప్రీతిన్ యశక్కాములై ఈరే కోర్కెలు వారలంతలపరే కలమున్ భార్గవ. ఆ ఒక్క పద్యం చాలు జీర్ణమైతే. ఇలా ఇలా చెయ్యి చూపించుకుని మేం ధరణీపతులం, మేము ఈ సామ్రాజ్యాలన్నీ గెలిచాం, మేం పరిపాలకులం అన్న వాళ్ళు ఏరి ఇవ్వాలా? కనీసం వాళ్ళ పేర్లున్నాయా? వాళ్ళ విగ్రహాలున్నాయా? ఏమున్నాయి? ఎక్కడున్నారు చరిత్రలో? ఎవరు ప్రీతిని యశక్కాములై కీర్తిని పొందడం కోసం ధర్మాన్ని ఆలంబనంగా చేసుకుని భగవంతుణ్ణి నమ్ముకుని ప్రవర్తించారో అటువంటి శిబి చక్రవర్తి లాంటి వాళ్ళు ఇప్పటికీ ఆదర్శంగా భూమి మీద నిలబడిపోయారు తప్ప మేము ఇదంతా సంపాదించాం, మేము ఇదంతా పరిపాలించామన్న వాళ్ళు ఎవరుండిపోయారు? పేరు కూడా గుర్తుండదు. అంతవరకు ఎందుకు? కొన్ని కొన్ని కుటుంబాలకు వెళ్ళి మీ ముత్తాతగారి పేరు ఏమిటి అని అడిగితే ఏమిటో మాకు తెలియదండి అంటారు. ఆయన ఇచ్చిన ఐశ్వర్యం అనుభవిస్తుంటారు. ముత్తాతగారి పేరు తెలియని కుటుంబాలు కూడా చాలా ఉన్నాయి లోకంలో.
బాగా ఎక్కడ తెలుస్తుందంటే ఈ విషయం, గయ వెళ్ళినప్పుడు పిండ ప్రదానం చేస్తుంటారు. పిండ ప్రదానం చేసేటప్పుడు తల్లి తండ్రి తాత వరకు చెప్తారు. ఇంకా పైన ఏది అడగండి, వాళ్ళు ఒక పేరు చెప్తారు, యజ్ఞమ్మ అని. ఆ పేరు చెప్తూ వెళ్ళిపోతారు అంతే. అంటే ఇంకా ఏమీ తెలియదు, పేర్లు తెలియవు. దేనికి ఇంకా అల్లరి? ఎవరు జ్ఞాపకం పెట్టుకుంటారని అంత అల్లరి పడిపోతున్నావు? ఏమిటి నీతో పట్టుకెళ్ళేది? పోతన గారు ఒక్క పద్యంలో వాత పెట్టి మాట్లాడారు. నీతో వచ్చేదంటూ ఏమన్నా ఉంటే నీ వినయం, నీ భక్తి, నువ్వు ఈశ్వరుణ్ణి సమాజాన్ని భగవత్ స్వరూపంగా చూసి సేవించినటువంటి సేవ మాత్రమే. అంతటి మహానుభావుడు రామదాసు గారి జీవితం అంతా రామచంద్రమూర్తి కైంకర్యంలో తరించిపోయినవాడు. నాకు తరచూ ఒక మాట జ్ఞాపకానికి వస్తుంటుంది, రామదాసు గారు రామదాసు గారా, రామచంద్రమూర్తి రామదాసా? రామదాసు గారు కాదు రామదాసు, రాముడు రామదాసు. నేను రామదాసునని రామదాసు గారు అన్నారు, కానీ అసలు నిజంగా రామదాసు గారు చేసిన అప్పు తీసుకొచ్చి కట్టేటప్పుడు తానీషాకి మేము రామదాసును వచ్చానని చెప్పుకుని డబ్బు కట్టి విడిపించుకున్నవాడు రామచంద్రమూర్తి. రామదాసునని చెప్పుకున్నవాడికి నిజమైన దాసుడు రాముడే. నువ్వు ఆ దాసత్వం, నువ్వు ఆ భక్తితో ఉంటే రాముడు నీకు దాసుడవుతాడని నిరూపించిన క్షేత్రం భద్రాచల క్షేత్రం. అంతటి సులభుడు పరమాత్మ. నీ వినయం ఉంటే ఈశ్వరుడు నీకు దాసుడై నిలబడ్డాడనడానికి తార్కాణం భద్రాచల క్షేత్రం. కనుక చూడండి, అంతటి భద్రాచల రామదాసు గారు హరునకు అవ్విభీషణున కద్రిజకున్ తిరుమంత్రరాజమై కరిగిన హల్యకున్ ద్రుపద కన్యకు నర్తి హరించు చుట్టమై బరగిన ఎట్టి నీ పతితపావన నామము నాదు జిహ్వపై నిరంతరము నటింపచేయుమి కదా దాశరథి కరుణాపయోనిధి అని చెప్పుకున్నారు. ఆయన ఇంక అడిగింది ఏం లేదు. రామ, నిరంతరము మీ నామం నా నాలుక మీద నర్తించేటట్టుగా చెయ్యండి, నాకు చాలన్నారు. శంకర భగవత్పాదుల వంటి మహాపురుషుడు ఇప్పటి వరకు ఇక మళ్ళీ పుట్టలేదు శంకరుల తర్వాత. ఏమో మళ్ళీ ఎప్పుడైనా ఆ శంకరుని యొక్క అవతారం వస్తుందేమో. అటువంటి శంకరులు శివానంద లహరి చేస్తూ చెప్పినటువంటి ఒక శ్లోకం వింటే మనం ఏ స్థితిలో ఉన్నామని అహంకరించాలి, దేనికి ఇలా 10 మాటలు బోరలు విరుచుకుని చెయ్యేసుకోవాలని సిగ్గుతో తలంచుకోవలసి వస్తుంది. ఆయన శివానందలహరి చేస్తూ ఒక చోట అన్నారు, స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవిత గానఫణితౌ పురాణే మంత్రే వా స్తుతి నటన హాస్యేష్వ చతురః కమర్థం రాజ్ఞాం ప్రీతిర్భవతి మయి కోహం పశుపతేహే పశుమాం సర్వజ్ఞ ప్రహిత కృపయా పలయ విభో అన్నారు. శంకరా, నాకేం వచ్చు? స్మృతౌ నాకేమైనా స్మృతులు తెలుసా? నన్ను ఎవరు పిలుస్తారు? శాస్త్రే నాకేమైనా శాస్త్రం తెలుసా? శాస్త్రం తెలిస్తే పేరు చివర శాస్త్రి అని ఉండాలి. కాబట్టి శంకరుల పేరు చివర శంకర శాస్త్రి ఏం లేదుగా. కాబట్టి స్మృతౌ శాస్త్రే శకున కవిత గాన ఫణితౌ, నాకేం శకున శాస్త్రం రాదే, నాకు పాటలు పాడడం రాదు, నాకు కవిత్వం చెప్పడం రాదు. ఎవరు సౌందర్యలహరి లాంటి అద్భుత రచన చేసిన శంకర భగవత్పాదులు ఇప్పటి వరకు సౌందర్యలహరిలో ఒక మాట ఇది కాకుండా ఇది పెడితే బాగుంటుందని తీయగలిగిన కవి పుట్టలేదు. అటువంటి సౌందర్యలహరి ఇచ్చిన శంకరులు ఇలా అంటున్నారు శివుడి దగ్గరికి వెళ్ళి, స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవిత గాన ఫణితౌ, నాకేం పెద్దగా పాటలు పాడడం రాదు. పురాణే, నాకు పురాణం తెలియదు. మంత్రేవా, నేను ఏమీ పెద్దగా మంత్రశాస్త్రం తెలుసున్నవాణ్ణి కాను. పురాణే మంత్రేవా స్తుతి నటన హాస్యేష్వ చతురః, పోని ఏమీ రాకపోతే పొగడగలవా, అది చేత కాదు. పోనీ ఏమైనా నటించగలవా, అది చేత కాదు. పోని హాస్యం ఏమైనా చెప్పగలవా, నాకు అది రాదు. కమర్థం రాజ్ఞాం ప్రీతిర్భవతి మయికోహం పశుపతేహే, ఓ పశుపతి, నా వంటి వాణ్ణి రాజులు ఎందుకు ఆదరిస్తారయ్యా? రాజులకి నాతో ఏం పని? నా దగ్గర ఏమైనా ఉంటే రాజులు నన్ను దగ్గర కూర్చోబెట్టుకుంటారు, నాకేం రాదుగా, నన్ను ఎందుకు పిలుస్తారు? ఆయనకి కావాల్సింది రాజుల ప్రాపకమా? రాజాధిరాజు పరమశివుడి యొక్క ప్రాపకం ఆయనకి కావాలి. అందుకని ఆయన అన్నారు, నన్ను ఎందుకు పిలుస్తారు రాజులు, నాకేం రాదు శంకర, కానీ నాకొక్కటి మాత్రం ఉంది, ఏమిటో తెలుసా? విద్య లేనివాడు వింత పశువు అని కదా లోకంలో సామెత. నాకేమీ లేదు కాబట్టి నేను పశువుని, నువ్వెవరివి? పశుపతివి. కాబట్టి ఇప్పుడు నీకు నాకు ఓ సంబంధం వచ్చింది, నేను పశువుని, నువ్వు పశుపతివి, చాలదా ఈ సంబంధాన్ని నన్ను ధరించడానికి? నన్ను పశువునని నువ్వు ఒప్పుకుంటే చాలు ఈశ్వర అన్నారు. శంకర భగవత్పాదులంతటి మహానుభావుడు ఎవరిని చూస్తే శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం అని నమస్కారం చేస్తున్నామో అటువంటి మహాపురుషుడు శివానంద లహరిలో ఈ మాట చెప్పుకున్నారు. పరాశర భట్టర్లు శ్రీగుణరత్న కోశం చేస్తూ అత్యద్భుతమైన శ్లోకం ఒకటంటారు. స్తోతారం తముశంతి దేవి కవయో యో విస్పృణీతే గుణాన్ స్తోతవ్యస్య తతశ్చ తే స్తుతిధురా మయ్యేవ విశ్రామ్యతి యస్మాత్ తస్మదమర్షిణీయ పణితి స్వీకారతస్తే గుణాః క్షాంత్యౌదార్య దయా దయో భగవతి స్వాంప్రస్తు వీరాన్ ప్రథాన్ అంటారు. లక్ష్మీదేవితో మాట్లాడుతున్నారు పరాశర భట్టర్లు. అమ్మా, నీ యొక్క గుణములను చెప్పడం ఎవరికైనా సాధ్యం అవుతుందా? ఎవ్వరికీ సాధ్యం కాదు కదా తల్లి. కబీర్ దాస్ గారు అంటాడు, ధరతీ సబు కాగజకరవు లేకిని సబు బనరాయ్ సాత సమందికి మసిగరవు హరిగణు లిఖాన జాయ్ అన్నాడు ఆయన. నేను ఈ భూమండలాన్నంతటినీ కాగితం చేసి అరణ్యాలలో ఉన్న చెట్లన్నింటినీ కలంగా చేసుకుని సముద్రాల్లో ఉన్న నీళ్ళన్నింటినీ సిరాగా చేసుకుని విష్ణుగుణాల్ని లిఖించడం మొదలు పెడితే ఇవేవీ సరిపోలేదు రాయడానికి అన్నాడు. అంతకన్నా గొప్ప గుణములు కలిగిన తల్లివే నువ్వు.
నీ పేరు చెప్తే ఆయన కవచాలు కూడా పిట్లిపోతాయే. ఎందుకంటే పరాశర భట్టర్లే అంటారు చోట, యద్ధ్రూభంగాహ ప్రమాణం స్థిరచరరచనాతారతమ్యే మురారేహే వేదాంతాహ తత్వచింతాంబురభిదురసి యత్పాద చిహ్నైత్తరంతి భోగోపోద్ఘాత కైళీచుళికిత భగవత్వైశ్వరూప్యానుభావ సానశ్రీః అస్పృణీతాం అమృతలహరిధీలంఘనీయైః అపాంగైః యత్యావత్తవ వైభవం తదుచిత స్తోత్రాయ దూరే స్పృహ స్తోతుం కేవయం యచ్చరశ్చద్యుః ప్రాంచో విరించాదయః అప్యేవం తవ దేవి వంగ్మనసయోః భాషానభిజ్ఞం పదం కావాచ ప్రయతామహే కవయితుం స్వస్తి ప్రశస్సై గిరాం అంటూ, అమ్మా నీ పేరు చెప్తే చాలమ్మా శ్రీ మహావిష్ణువు పొంగిపోతే ఆయన కట్టుకున్న కవచాలు పిట్లిపోయాయమ్మా అన్నారు. అన్ని గుణములున్న ఓ లక్ష్మి, ఓ జగన్మాత, లోకమాత, ఇందిరా, నీ గుణములను నేను స్తోత్రం చేయనా? నాకేమొచ్చని స్తోత్రం చేయను. కానీ ఏమీ చేత కాని నాలాంటి వాడు స్తోత్రం చేస్తేనే నీ గుణములు బాగా ప్రకాశిస్తాయి. ఎందుకో తెలుసా? బాగా వచ్చిన మహాపండితుడు చెప్తే గొప్పే ఉందమ్మా. ఏమీ చేతకాని నాలాంటి వాడు పలుకులు రాని పిల్లవాడు పలికినట్టు నేను చెప్పలేని నీ గుణవైభవాన్ని నేను చెప్పడానికి ప్రయత్నించి చెప్తున్నప్పుడు నా మాటలకు సమగ్రత లేకపోయినా నీ యొక్క క్షమాబుద్ధితో, ఓర్పుతో, పిల్లవాడు నా గురించి చెప్పకుండా ఉండలేక చెప్తున్నాడన్న పెద్ద మనసుతో నువ్వు స్వీకరించడం వల్ల నా మాటలకి గౌరవం వస్తోంది. కాబట్టి నీ గుణములు నేను ప్రకాశింపజేశానా లేదా? ఇప్పుడు చేతకాని నా చేతకానితనమే నీ గుణములను ప్రకాశింపజేసింది. కాబట్టి నేనే అర్హుణ్ణమ్మా నీ గుణాలు చెప్పాలంటే అన్నారు పరాశర భట్టర్లు. అంతటి మహానుభావుడు ఇంత వినయంగా మాట్లాడారు. అసలు పెద్దలైన వాళ్ళెవ్వరూ, పతాక స్థాయికి చేరిపోయిన మహాపురుషులు ఎవ్వరూ కూడా నా అంతవాణ్ణి నేను ఇది చేశానని చెప్పుకోలేదు. ఎంత వినయంతో మాట్లాడారో, ఎంత గౌరవంగా మాట్లాడారో. బాలకాండలో నాకు ఒక విషయం జ్ఞాపకానికి వస్తుంది ఈ మాట చెప్తున్నప్పుడు. రామచంద్రమూర్తి చిన్న పిల్లవాడు, ఏకవస్త్రధరో ధన్వీ శిఖీ కనకమాలయ అంటాడు మారీచుడు అరణ్యకాండలో బాలకాండ రాముణ్ణి వర్ణిస్తూ. పిలక పెట్టుకుని బ్రహ్మచారిగా ఉన్నటువంటి చిన్ని రాముడు ధనస్సు పట్టుకుని మారీచుడిని సంహరించి, మారీచుడి మీద మానవాస్త్రం వేసి కొట్టాడు, తాటకాసు బాహుల్ని పడగొట్టాడు. ఇటువంటి రాముణ్ణి ఇంద్రుడు స్తోత్రం చేశాడు, దేవతలు స్తోత్రం చేశారు. మరునాడు ఉదయం విశ్వామిత్రుడు పిలిచాడు. నిన్నను రాక్షస సంహారం చేశాడుగా, ఋషులందరూ స్తోత్రం చేశాడుగా, ఇంద్రుడు స్తోత్రం చేశాడుగా. ఎక్కడ స్తోత్రం చేశారో అక్కడ తెలిసి తెలియని వయస్సులో ఉన్న పిల్లవాడు కనుక ఇదంతా నా ప్రజ్ఞ అని కొంచెం ఏమైనా గర్వం వచ్చి గురువుగారి దగ్గరికి వచ్చి నిలబడ్డంలో మాట్లాడడంలో ఏమైనా అతిశయం కనపడుతుందేమో చూడాలనుకున్నాడు విశ్వామిత్రుడు. దగ్గరికి పిలిచాడు. పిలిచి రామా అని ఏదో చెప్పబోయి ఆగినట్టు ఆగాడు. వెంటనే రాముడు అన్నాడు, ఇమౌస్మ మునిశార్దూలా కింకరౌ సముపస్థితౌ ఆజ్ఞాపయ యథేచ్ఛం వై శాసనం కరవామకిం అన్నాడు.
భగవన్, ఓ గురువా, నీ కింకరులను నిలబడి ఉన్నాం. కింకరుడంటే నా ఇంటి దాసి ఎటువంటిదో అటువంటిది. ఆమె నేను ఎవరితోనా మాట్లాడుతుంటే తుడవదు, ఆగుతుంది. ఎందుకు ఆగుతుంది అంటే అయ్యగారు ఎవరితోనో మాట్లాడుతున్నారు, మన పని పూర్తి చేసేయడం కోసం మనం తుడిచేయకూడదు, ఆగాలి, ఆగుతుంది. ఆమె మా ఇంట్లో పని చేస్తే అయ్యగారి ప్రీతి కోసం, అమ్మగారి ప్రీతి కోసం చేస్తుంది తప్ప తనకి పని నచ్చాలని చేయదు. కింకరవు, నేను అటువంటి కింకరుణ్ణి. సముపస్థితవు, మీ దగ్గరికి వచ్చి నిలబడి ఉన్నాను. ఆజ్ఞాపయదేచ్ఛం వై, మీరు ఈ పని చెప్పచ్చా ఈ పని చెప్పకూడదా అని ఆలోచించకుండా నన్ను ఆజ్ఞాపించండి. ఆజ్ఞాపయేదేచ్ఛం వై శాసనం కరవామకిం, మీరు ఏ శాసనం చేస్తారో దాన్ని ఔదలు దాల్చడానికి రాముడు సిద్ధంగా ఉన్నాడు లక్ష్మణ సహితుడై అన్నాడు. పొంగిపోయాడు విశ్వామిత్రుడు. ఎంతటి వినయం చూడండి మహానుభావుడిది. ఎక్కడైనా వేదం చదువుకున్న వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళ కాళ్ళ మీద పడిపోయారు. రామాయణం చదవడం, రామాయణం అర్థం కావడం అంటే అంత తేలిగ్గా అర్థమైపోయింది రామాయణం చెప్పేశాను నేనని చెప్పుకోకూడదు. కొందరి కొందరి మాటలు వింటే సిగ్గుతో చచ్చిపోతాం. మనకేం తెలుసు రామాయణం, మనకేం తెలుసు రామాయణం గురించి అసలు. వాళ్ళకి అర్థమైంది రామాయణం అంటే, మనకేం తెలిసిన రామాయణం చెప్పామని చెప్పుకోగలం. రామాయణంలో 4 శ్లోకాలు తెలిస్తే రామాయణం తెలిసినట్టే. చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి నడిచే దేవుడు, మహానుభావుడు, కంచికామకోటి పీఠాధిపతులుగా ఉన్నటువంటి మహాపురుషుడు, ప్రాతస్మరణీయులు, సద్గురు అపర శంకరులు వారొకసారి ఒక మాట మాట్లాడుతూ ఒక అద్భుతమైన మాట అన్నారు. నాకు అది ఇప్పుడు స్ఫురణలోకి వస్తుంది. ఆయన అన్నారు, మీరందరూ రామచంద్రమూర్తి త్రేతాయుగంలో జన్మించి 60,000 సంవత్సరములు భూమండలం మీద పరిపాలించి ఉన్నాడు కనుక ఆ కాలంలో మనం పుట్టుంటే రాముణ్ణి చూసి రాముడితో కలిసి ఉండేవాళ్ళం అనుకుంటూ ఉంటారు. కానీ త్రేతాయుగంలో పుట్టలేదు, కలియుగంలో పుట్టానని నేను సంతోషిస్తున్నాను. రాముడితో కలిసి పుట్టనందుకు నాకు సంతోషం అన్నారు. అంటే సభంతా గంభీరమైంది. అదేమిటి, తెల్లవారి లేస్తే ధర్మం గురించి మాట్లాడే పరమాచార్య రాముడితో కలిసి నేను పుట్టకపోవడం, రాముణ్ణి చూడకపోవడం నా అదృష్టం అంటారేమిటి అని ఆశ్చర్యపోయారు. ఒక్క క్షణం ఆగి ఓ నవ్వు నవ్వి పరమాచార్యుల వారు అన్నారు, నేను ఒక మఠాధిపతిని కదా, కంచికామకోటి పీఠాధిపతులు జగద్గురు శంకరాచార్య అని నన్ను పిలుస్తారు కదా, త్రేతాయుగంలో నేను పుట్టి ఉండి ఉన్నట్లయితే కంచికామకోటి పీఠాధిపతులు జగద్గురువులు అని నన్ను పిలిచేటప్పటికి నేను ఎక్కడైనా కనపడితే, నేను ఎన్ని మాటలు కనపడితే అన్ని మాటలు రాముడు నాకు నమస్కారం చేసి ఉండేవాడు. కలియుగంలో పుట్టాను కాబట్టి నేను రాముడికి నమస్కారం చేయగలుగుతున్నాను, ఇది నా అదృష్టం త్రేతాయుగంలో పుట్టకపోవడం అన్నారు. ఆయనకి అర్థమైంది రామాయణం. ఆయనకి అర్థమైంది రామాయణం అని సర్టిఫికెట్ ఇవ్వగలిగినంత స్థితి కాదు మనది. రాముడేమిటో అర్థమైన మహాపురుషుడు అలా మాట్లాడతాడు. అది రాముడి వినయం అంటే. పరమాచార్య మాటలు వింటుంటే అబ్బా ఏమి మహాపురుషుడు రానిసంగా అనిపిస్తుంది. అటువంటి రాముడు, అది వినయం, అది శారదాదేవి యొక్క కృప, అది ఆవిడ అనుగ్రహం.
అందుకే శరన్నవరాత్రులు చేస్తే ఈ కాలంలోనే ఎందుకు చెయ్యాలండి అని ఒక అనుమానం రావచ్చు. ఏ శరన్నవరాత్రులు అంటే శరదృతువు ఆశ్వీజ మాసంలోనూ ఉంటుంది, తర్వాత ఉంటుంది కదా. ఏ 9 రాత్రులు చెయ్యాలి అన్నప్పుడు ఇదే తిథులు ఇంకొక చోట ఎక్కడైనా తీసుకుని బహుళపక్షంలోనో ఇంకో మాసంలోనో తీసుకుని శరన్నవరాత్రులుగా చేయకూడదా? ఆ మాట రూపంలో ఉంది కాబట్టి అది అమ్మవారు మాట్లాడిన మాటే. ఆ తల్లే విమలపటి కమలకుటి అంటూ కామాక్షి స్వరూపమే శారదా స్వరూపము అని నిర్వచనం చేసింది. కనుక దక్షిణామూర్తిగా ఉన్న పరమశివుని యొక్క సోదరి అయిన సరస్వతి శారద దక్షిణామూర్తి ఏం చేస్తారో అదే శారదా స్వరూపము చేస్తుంది.